హాయ్, ఈరోజు మా అమ్మమ్మ ప్లెయిన్ నైటీని మేము కలర్ఫుల్గా మార్చబోతున్నాం, చూసేయండి.
ఇదే మా అమ్మమ్మ ప్లెయిన్ నైటీ. దీన్ని మేము హైపర్ జంప్ మెథడ్ యూజ్ చేసి కలర్ఫుల్గా మార్చబోతున్నాం. ఫస్ట్
ఫస్ట్ ఇలా హోల్డ్ చేసుకోవాలి. వన్ బై వన్ రబ్బర్ అయితే వేసుకోవాలి.
ఆ మారి రబ్బర్ వేసుకోవడం వల్ల పెయింట్ వేసేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది.
కలర్ స్ప్రెడ్ అవ్వకుండా టైట్గా వేసుకోవాలి. ఇది అయితే చాలా వైట్గా ఉనింది నైటీ. మేము దీన్ని బాగా కలర్ఫుల్గా మార్చబోతున్నాము. ఇది రబ్బర్స్ వేసే కొద్దీ పాములాగా ఉంది.
చూడ్డానికి పా పాములాగా ఉంది. అంతా ఈ మారి రబ్బర్లు వేసుకుంటా పోతుంది.
మా దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ యూస్ చేసుకొని మేమైతే ఇలా చేస్తున్నాము. చూద్దాం మా అమ్మమ్మ ఏమంటుందో.
ఇది మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము షార్ట్స్లో చూసి.
ప్రయోగం మా అమ్మమ్మ నైటీ పైన. ఫస్ట్ ఇలా మొత్తం రబ్బర్స్ అయితే వేసేసుకోవాలి.
ఇంకా అయిపోయి వచ్చింది. రబ్బర్లు వేసుకున్న తర్వాత కలర్స్ వేసుకుంటు
కలర్స్ అయితే వేసుకోవాలి. మనకు నచ్చిన కలర్స్ ఏవైనా
మా కాడ అయితే త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
అవే మేము అడ్జస్ట్ అయ్యి వేసేసుకుంటున్నాము. ఈ రబ్బర్స్ వేసేటప్పుడైతే చాలా కష్టంగా ఉంది మాకు, టైట్గా ఉన్నాయి.
చాలా రబ్బర్లు అయితే తెగిపోయాయి.
వేసే కొద్దీ తెగిపోతూ ఉన్నాయి. చూద్దాం ఇది కలర్ స్ప్రెడ్ అవ్వకుండా ఆపుతుందో లేదో.
ఇది ఎలా ఉంటుందో చూడడానికి భయం వేస్తుంది. తొందరగా చూడడానికి అయితే పాములాగా అనిపిస్తుంది మాకైతే.
పాములాగా. అవును, ఇది లాస్ట్లో ఎలా వచ్చిందో మేము కూడా భయపడుతున్నాము, అమ్మమ్మ ఏమన్నా అంటదేమో అని. చూద్దాం ఎలా వస్తుందో. ఇదే ఇంకా లాస్ట్ రబ్బర్ అయిపోవచ్చింది. ఇంకేముందిలే సింధు, ఒకవేళ పనికి రాకపోతే ఇల్లు గుడిచే ఇల్లు తుడిచే గుడ్డలాగా యూస్ చేసుకున్నాం.
సరే. మా అమ్మ నైటీ మీద పెయింట్ వేసుకుంటా ఉంటే అమ్మమ్మ కూడా ఏదన్నా నైటీ మీద ఏదన్నా కలర్ వేయమని చెప్పింది. అందుకు మా అమ్మ ఇలా ట్రై చేసింది. ఇదే ఫస్ట్ టైం మాకైతే.
ఇలా అయితే వచ్చింది. ఇంకా ఒక్కొక్క రబ్బర్ దగ్గర ఒక్కొక్క కలర్స్ ఈ మాదిర
ఫస్ట్ మా కాడైతే మెరూను, రెడ్, గ్రీను కలర్స్ ఉన్నాయి.
బ్రౌన్.
వాటితోనే మేము కలర్స్ ఫస్ట్ డబ్బాలతో
ఫస్ట్ ఫ్రీగా ఉంటుందని ఇక్కడ బౌల్లో వేసుకొని దాంట్లో వాటర్ మిక్స్ చేసాము. సింధు, ఇదైతే మెరూన్ కలర్ రక్తం లాగా ఉంది కదా.
ఆరెంజ్ అయితే జ్యూస్ లాగుంది చూడ్డానికి, ట్యాంక్ జ్యూస్ లాగా.
అవును, చాలా funny గా ఉన్నాయి కదా. దానికి సరిపోయేంత వాటర్ మిక్స్ చేసుకోవాలి.
మేము కలర్ ఎక్కడ సరిపోదా అని భయపడుతూ ఉన్నాము.
కానీ లాస్ట్కి అయితే అది సరిపోయింది.
ఈ మార అంతా నీళ్లు పోసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాము.
ఇలా మేము త్రీ కలర్స్ తీసుకున్నాము.
ఇప్పుడు ఒక్కొక్క వైపు మాకు నచ్చిన కలర్లో మేము మిక్స్ చేసుకున్నాం.
ఒక్కొక్క రబ్బర్ దగ్గర ఒక్కొక్క కలర్ డిప్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే మెరూన్ కలర్, నెక్స్ట్ దాన్ని తీసేసుకోవాలి, పెయింట్ వాటర్ని పిండేయాలి. ఇలా మధ్యలో ఒకటి లీవ్ చేసి ఇంకొక దానికి మళ్ళీ వేసాము.
ఆ మార లీవ్ చేసుకుంటూ చేసుకుంటూ వేసుకున్నాము.
పక్కకు కొంచెం అయితే స్ప్రెడ్ అయింది. ఇప్పుడు మిడిల్ దానికి గ్రీన్ కలర్ అయితే వేస్తున్నాము. ఇదైతే ఈజీగానే ఉంది.
మాకేం అంత కష్టంగా లేదు, సులభంగా అయిపోయింది.
నెక్స్ట్ మెరూన్ తర్వాత అయితే ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాము. ఇది
ఇంకా అదే విధంగా అంత కలర్స్ డిప్ చేసుకుంటూ వెళ్ళిపోతాము.
కొంచెం అయితే రెండు మిక్స్ అయ్యాయి నైటీలో.
కానీ బాగానే ఉంటుందని మేము అనుకుంటున్నాము.
అలా నీట్గా పెయింటింగ్ వాటర్ అన్నీ కారిపోవాలి.
మా మామ అయితే ఏంటి సర్కస్ రంగులంతా వేసి మా అమ్మ నైటీని పాడు చేస్తున్నారు అన్నాడు.
మాకైతే ఇది ఒక మంచి యాక్టివిటీ లాగా అయితే అనిపించింది. మేము ఈ నైటీని ప్రిపేర్ చేసేటప్పుడు చాలా ఎంజాయ్ కూడా చేసాము. ఇదిగోండి, ఇలా హాఫ్ నైటీ అయితే ఫినిష్ అయ్యింది.
మా అమ్మకైతే పెయింట్ వేయడం అంటే చాలా ఇష్టము. ఇంట్లో పనులు ఏమి అంతగా చేయదు, పెయింట్ వేయడం మీద ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటుంది టైము.
ఏదన్నా ఇష్టమైన వర్క్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది.
అది చెడిపోయినా కానీ మా అమ్మమ్మ ఏమన్నదని చెప్పింది.
ఏదో ఒకటి వైట్ నైటీ కాకుండా నీట్గా కలర్ఫుల్గా చేసి మంది.
ఇంక ఈ మారి అయితే అంత కలర్లో డిప్ చేసేసుకొని కాసేపు ఎండలో అయితే పెట్టేయబోతున్నాము.
అలా నీట్గా అయితే పిండేయాలి. అది అది బ్రౌన్ కలర్ అయితే
ఇంకొక కలర్ యూస్ చేసి మేము దాని మీద బార్డర్ వేసుకుంటున్నాము.
బ్రౌన్ కలర్ అయితే ఆరెంజ్ కలర్ అయిపోయింది.
బ్లూ కలర్లో స్ట్రైప్స్ వచ్చే మాదిరి మేము కలర్ వేసుకుంటున్నాము.
ఇప్పుడైతే అలా వచ్చింది. ఇంకా దానికి చాలా ప్రాసెస్ ఉంది.
ఇంకా స్ట్రైప్స్ వేస్తే అయిపోతుంది.
ఇదిగోండి ఇలా ఒక దగ్గర మనం ఎక్కడైతే రబ్బర్స్ వేసుకున్నామో అలా పైనుంచి కింద వరకు వేసుకోవాలి.
అది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా లేదు. అది వేసుకోవడం వల్ల చాలా బాగా వచ్చింది.
మంచి లుక్ వస్తుంది. ఇలా
ఆ మారి అంతా పెయింట్ వేసేసుకున్నాము.
సపరేట్ సపరేట్ కలర్స్ అని తెలుస్తుంది అప్పుడు నీట్గా వాటి వల్ల. ఇలా అయితే ఫినిష్ అయిపోయింది. అక్కడ స్టార్టింగ్లో కొంచెం లావుగా వేసు
ఇది వేసినప్పుడు మా మామ ఈ మారి అన్నాడు, ఏంది ఇది ఇంత ఘోరంగా తయారైంది, అసలు వేసుకునే దానికి పనికొస్తుందా లేదా అన్నాడు.
మేము కూడా భయపడ్డాము దానికి, ఇదైతే వేస్ట్ అయిపోతుందని అనుకున్నాము. అమ్మమ్మ అయితే మాకు ఏం చెప్పిందంటే ఎలా వచ్చినా పర్వాలేదులే అనింది. ఇదిగోండి ఇలా అయితే వేసేసుకున్నాం.
ఇది వేస్తున్నప్పుడైతే మాకు చాలా ఎంజాయ్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు తీసేద్దామా అని ఉన్నింది.
అవును.
ఎండ భలే ఎండి
ఇప్పుడైతే టైం ఫోర్ అవుతుంది. మేము మధ్యాహ్నం నుంచి ఆగలేకున్నాం, దీన్ని ఓపెన్ చేసేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే మేము ఓపెన్ చేయబోతున్నాం.
చూడ్డానికి పాములా ఉంది.
ఇక్కడ కూర్చొని ఓపెన్ చేసేద్దాం.
ఆగు, నేను ఓపెన్ చేస్తా.
అలా నువ్వు ఒక పక్కన కూర్చొని ఓపెన్ చేయి.
కలిసి వెలిసి ఓపెన్ చేయండి.
నువ్వు మాత్రం చూస్తా ఉండు.
చూడటమే నా పని, ఏం చేయడం కాదు. ఇప్పుడు
ఇదేంది ఇంత గట్టిగా ఉంది?
గట్టిగా ఇస్తే గట్టిగా ఉండదు ఏంటి?
మనం
వాట్ సర్లే, అంత కష్టం ఏం
చేయదు చేయదు, నీ
ఏం వద్దులే, ఏం వద్దులే పో.
అంత కష్టాలు మాత్రమే కదా చెయ్యాల్సి వస్తుంది.
చెయ్యేసి ఒక రబ్బర్ తీసి అంతా నేనే చేసా అంటావు మళ్ళీ.
ఏం చేసాం? సరేలేండి, రబ్బర్ ఇస్తే చాలండి.
ఇదైతే ఎంత బాగుందో,
ఇదేంది ఇట్ట తయారైంది? ఏంది ఇట్ట తయారైంది ఇది?
బాగానే ఉందిలే.
ఏదో హోలీ డ్రెస్ లా ఉంది. అబ్బా తడిగా ఉంది అమ్మ చాలు.
ఇదేంది మా తయారు చేసేసినామే, అయినా బాగానే ఉండాలి చూడ్డానికి.
అబ్బా హోలీ గౌన్ లా ఉంది, వేసుకో వేసుకో.
ఇది నాకు ఇచ్చేస్తే బాగుంటుంది అమ్మమ్మ.
సూపర్గా ఉంది.
అయితే చాలా బ్యూటిఫుల్గా వస్తుందని మేము అస్సలు ఊహించలేదు. చాలా బాగా వచ్చింది. ఇట్లాంటి డ్రెస్ నాకు కూడా ఒకటి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇది ఇంకా ఆరలేదు, కాసేపు ఆరబెడుతున్నాము.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.